ఇందులో మీరు సజ్జల లాంటి వాళ్ళ సహకారం తీసుకున్నారని కూడా ఈరోజు ఓ సెక్షన్ ఆఫ్ మీడియాలో డిబేట్లు పెట్టి చెప్తున్నారు. ఏం జరిగింది అసలు?
సార్, నా నా నంబర్ మీకు ఇస్తాను. నా కాల్ లాగ్స్ గత పది సంవత్సరాల నుంచి తీసుకోండి. సజ్జల అనే వ్యక్తికి నాకు ఎటువంటి ఈవెన్ వన్ సింగిల్ కాల్ వెళ్ళినా కూడా
ఓకే,
ఆయన్ని నేను ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ కలవలేదు. ఆయన్ని నేను ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ కలవలేదు.
ఎస్, ఇప్పటి వరకు
నేను రెండు వేల పద్నాలుగు తర్వాత నేను ఎప్పుడూ రాలేదు. నాకు రాజకీయంగా ఎటువంటి సంబంధము లేదు. మిత్రులు అంటారా, అన్ని పార్టీల్లో నాకు మిత్రులు ఉన్నారు.
సార్ ఇప్పుడు మనం మాట్
వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి కంటే అదర్ పార్టీస్లోనే నాకు మిత్రులు ఎక్కువ ఉన్నారు.
ఏది మిగతా టీడీపీలోనూ ఉన్నారు, ఇతర పార్టీల్లోనూ ఉన్నారా?
అదర్ పార్టీలు అన్నింటిలో కూడా మా బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు.
జనసేన, టీడీపీ, బీజేపీలో అన్ని పార్టీ.
ఎస్, మిత్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు.
మనం ఇప్పుడు మాట్లాడుతున్న సందర్భంలోనే మనకు అందుతున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, సజ్జల గారు పరువు నష్టం దావా వేశారు ఎల్లో మీడియా పైన, తనపైన అసత్య కథనాలు ప్రచురించినందుకు ఆయన మీకు సహకరించారు అంటూ వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం పైన ఆయన పరువు నష్టం దావా వేస్తాను, లీగల్గా ప్రొసీడ్ అవుతానని ఆయన చెప్పారు. ఇప్పుడే బ్రేకింగ్ మనకు అందుతోంది. నా క్వశ్చన్ ఏంటంటే, ఆయన పరువు నష్టం దావా వేశారని వేస్తానంటున్నారు. మీరు ఇప్పటి వరకు ఆయనతో కాల్ కానీ ఫోటో కానీ, అంటే ఈ కేసు తర్వాత, ఈ కేసు ముందు ఏది ఫిబ్రవరిలో మీరు కేసు పెట్టారు కదా,
సార్, ఒకటి రెండు వేల పద్నాలుగు ముందు కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కానీ సజ్జల అనే వ్యక్తిని ఆయన నేను ఏ రోజు కలవలేదు, మాట్లాడలేదు కూడా.
ఒక ఫోటో కానీ మనకే, అంటే రేపు కోర్టుకు చూపించుకోవాలి కదా సార్, ఫోన్ కాల్కి సంబంధించిన డేటా కానీ ఏమీ ఉండదు, మీ ఇద్దరి మధ్య ఎటువంటి సంభాషణ జరగదు.
పొర మీరు మీ మీ ఇష్టం, మీరు సాయి శక్తులా మీరు ఎక్కడ ఎక్కడ చూసుకుంటారో చూసుకోండి.